తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
హ్మ్.
చాలా గొప్ప. అంటే అమ్మ మీరు ఏ భాషకి ఆ భాష విడిపోయారు పూర్తిగా, వాళ్ళ వాళ్ళ భాషల్లో వాళ్ళ సంస్కృతి వాళ్ళ యాక్టింగ్ కల్చర్ ఏదైతే ఉంటుందో దానిలో.
హ్మ్.
కానీ అమ్మ మీరు ఫస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చిన తర్వాత నేను ఇంత పెద్ద హీరోయిన్ అవుతాను అనే ఒక ఎరుక మీకు ఉండిందా? మీరు అందంగా ఉంటారని ఎవరు చెప్పేవారా మీకు?
అసలు నేను నన్ను స్కూల్లోనేవారు కొద్దిగా నర్గిస్ లాగా ఉన్నావు, జమున్లా అంటే పొడుగ్గా ఉండేది నా ఫేస్ అప్పట్లో, తర్వాత రౌండ్ అయిపోయింది. అంటే అప్పట్లో స్కూల్లో చదువుతున్నప్పుడు పెద్ద బొట్టు పెట్టుకుంటే నర్గిస్ లా ఉన్నావు అని చెప్పేవారు అనమాట. మనం నర్గిస్ ఏమిటి, అప్పుడు నర్గిస్ వాళ్ళు పెద్ద హీరోయిన్స్ కదా, చేసేవాళ్ళం. తర్వాత నేను ఆ పిక్చరు నేను ఏవీఎంలో త్రీ ఇయర్స్ ఉన్నానని చెప్పాను కదమ్మా.
అవును అవును.
అక్కడ అన్ని డ్యాన్స్లు అన్ని లాంగ్వేజెస్ నాకు నేర్పించారు. తమిళ్ అన్ని హిందీ, హిందీ నేను ఉర్దూ నేర్చుకున్నాను అక్కడ. ఉర్దూ రాయటం రాయటం చదవటం ఉర్దూ నేర్చుకున్నాను నేను.
ఉర్దూ బాత్ కర్తీ హై ఆప్? ఎంత గొప్ప విషయం.
ఎందుకంటే అక్కడ మాస్టర్ గారికి, హిందీ మాస్టర్ గారికి హిందీ రాదు. మాకు డైలాగులు అవి పిక్చర్లు వేసి చూపించేవారు, వైజయంతిమాల గారిది అవి బా సంఘం ఏవో పిక్చర్లు వేసారు, సంఘం కాదు పెన్ గిన్నె ఏదో పిక్చర్లు, పాత పిక్చర్లు అప్పుడు ఫస్ట్ ఏవిఎంలో. అప్పుడు ఆ పిక్చర్లో డైలాగులన్నీ మాకు బైహార్ట్ చేయమనేవారు అనమాట. హిందీలో రాసుకుందాం అంటే ఆయనకి హిందీ రాదు, నేర్చుకుందాం అంటే ఉర్దూ వచ్చు. అప్పుడు నాకు చిన్నపిల్లప్పుడు నాకు లాంగ్వేజెస్ అంటే చాలా ఇష్టం, భాషలన్నీ నేర్చుకోవాలని. స్కూల్ డేస్ పెద్ద చదువుకోలేదు నేను, కానీ నాకు హిందీ మీద ఇష్టం ఉండేది. నాకు ఉర్దూ నేర్చుకున్నాను. రాయటం ఇటుపక్క నుంచి రాస్తారు కదా లెఫ్ట్ నుంచి, చదవటం, కట్ చేసి రాయటం, ఇవన్నీ. తర్వాత పోయమ్స్, అలీఫ్ బే అలీఫ్ బే పే అని వస్తుంది, ఐషమా తెరీ ఉమ్ర తబై హై ఏక్ రాత్ అని ఆ పోయమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చిన్నప్పుడు చాలా అన్నీ నాకు చాలా ఇష్టం అనమాట ఉర్దూ అంటే.
షాయరీ
అలా ఉర్దూ నేర్చుకున్నాను. తర్వాత తమిళ్, కన్నడం, మలయాళం, హిందీ, ఏ ఊరికెళ్తే ఆ లాంగ్వేజెస్ అనమాట.
ఏక్ షేర్ సునాయియే
అయ్యో ఇప్పుడు మర్చిపోయాను మా తల్లి, ఇప్పుడు చెప్తున్నా కదా, ఐ షమా తెరీ ఉమ్మర్ తబీ హై ఏక్ రాత్ అంటే ఒక క్యాండిల్ దాని లైఫ్ వచ్చి వన్ నైట్ అనమాట.
పూర్తిగా.
అది ఏడుస్తూ దాని జీవితం గడిపోతుంది, అంటే అది కరిగిపోతూ ఉంటుంది కదా, అలా ఒక మీనింగ్ అనమాట.
ఏ షమా
తెరీ ఉమ్మరు త ఉమ్మర్ అంటే దాని ఏజ్ అనమాట.
దాని ఏజ్, వయసు దానికి.
అదే అది తర్వాత సారే జహా సే అచ్చా హిందూ సీతా హమారా హమ్ బుల్బులే హై, ఇవన్నీ ఉంటాయి కదా పాయింట్స్, అవి చిన్న చిన్న లెసన్స్ అవన్నీ ఉర్దూలో నేర్చుకున్నాను నేను, బుక్స్ చదవటం ఇదంతా. అలాగా త్రీ ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత అప్పుడు ఏవిఎంలో ఉన్నప్పుడు మన నాగయ్య గారు, చిత్తూరు నాగయ్య గారు షూటింగ్కి వస్తారు కదా చాలామంది, ఆయన చూశారు. చూసి కుసుమ కుమారి అన్నారు. ఈ అమ్మాయి ఎవరంటే కుసుమ కుమారిని ఎవరో చెప్పారు. పిలిస్తే వెళ్ళి నాగ, మనకు తెలియదు కదా అప్పుడు పెద్ద హీరోలు నాగయ్య గారు అంటే అది మనకు తెలియదు, చిన్నప్పుడు ఏదో స్కూల్లో ఎక్కొట్టి సినిమాలు చూడటం అలవాటు. నాగయ్య గారు ఈయన పెద్ద హీరో అంటే ఆహా నమస్కారం అన్నాను. అమ్మా అని తడివి మా సినిమాలో యాక్ట్ చేస్తావా అని అడిగారు. అన్నాను. అంటే అప్పుడు మా సిస్టర్ని పిలిచి భక్త రామదాసు సినిమా తీస్తున్నాము, అందులో చిన్న కమల అంటే కన్నంబ గారును నాగయ్య గారు రామదాసును కమల అనమాట.
పేరు అక్కడ.
చిన్న కమల ఆవిడ పేరు, ఆయన వైఫ్ పేరు. చిన్న కమల అంటే మన కన్నమ్మ గారికి చిన్నప్పుడు. అడిగేసరికి మా సిస్టర్కి చాలా ఇష్టం, అయ్యో భక్త రామదాసులో యాక్ట్ చేస్తే బాగుంటుందని. వీళ్ళు వదలరు కదా, పర్మనెంట్ ఆర్టిస్ట్ కదా, మా అమ్మాయికి పెళ్లి చేసేస్తున్నామండి అని బ్రేకప్ చేసుకున్నారు అక్కడ. ఏది అగ్రిమెంట్ త్రీ ఇయర్స్ది మధ్యలో కట్ ఆఫ్ చేసుకొని రామదాస్కి వెళ్ళిపోయాను అనమాట. రామదాస్ యాక్ట్ చేశాను, రామదాస్లో యాక్ట్ చేశాను అనమాట.
ఓ, అలా బ్రేకప్ చేసేస్తున్నారు. ఓకే ఓకే ఓకే,
తర్వాత ఆ రామదాస్ యాక్ట్ చేస్తున్నప్పుడు అప్పుడు నాకు ఏదో పీటల మీద పెళ్ళని అదని ఇదని నెచ్చి కళ్యాణం పచ్చతోరణం చింతామణి లాగా నా చిన్న చిన్న, అంటే అప్పుడు నాకు ఏమైపోయిందంటే అటు చిన్న బేబీ కాదు అటు పెద్దదాన్ని కాదు.
అవును కరెక్ట్.
అందు టీనేజ్లో ఉన్నప్పుడు కొన్ని క్యారెక్టర్లు మనకి సూట్ అయిన క్యారెక్టర్లు రావు. ఏదో భక్త రామదాస్ వచ్చింది. తర్వాత నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే పిక్చర్లో సంధ్యను గుమ్మడి గారి కూతురు, అందులో ఏంటంటే ముస్లిం క్రిస్టియన్ హిందూ అని ఉంటుంది అనమాట. అందులో చలము కృష్ణకుమారి గారు, నేను, రామకృష్ణ అలా యాక్ట్ చేసాం. అలా చాలా పిక్చర్లు నేను యాక్ట్ చేశాను. కానీ అప్పుడు చాలా కష్టమ్మా యాక్టింగు. ఇంకా
ఎలా వచ్చేది మీకు యాక్టింగ్? అంటే ఏవిఎంలో నేర్పించారు మొత్తం అంతా కదా?
డైలాగ్స్ మాట్లాడటం అవి నేర్పించేవారు మాకు, డ్యాన్స్ అది నేర్పించేవారు. అంత ఫ్రీ ఏముంది, స్కూల్ అయిపోయిన వెంటనే చిన్నపిల్లలు కదా, నేర్చుకోవడం ఈజీ కదా. ఆ ఏజ్లో దాని మీదే ఉంటుంది మనకి యాక్టింగ్ అంటే.
అవును
ఓ అప్పుడు పిక్చర్లు ఇది తమిళ పిక్చర్లు వచ్చారనమాట. లలితా పద్మిని ఉన్నే కంటే ఎడుదని అని బెక్కుతుంటారు చూడు, ఒక పిక్చర్, ఒక తమిళ్లో ఒక పిక్చర్ వచ్చింది, అది లలిత గారు యాక్ట్ చేశారు, లలితా పద్మిని.
అవును.
అది మిగతా పిల్లలంతా ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరూ యాక్ట్ చేస్తుండేవారు అనమాట. అది చూసి ఇలాగ అనుకొని ఓహో అవన్నీ చూసి నేర్చుకోవటం అంతే.
ఇప్పుడు మీరు పోజ్ పెట్టడం కూడా ఇలా పెట్టారు చక్కగా, డాన్స్ డాన్స్ మూవ్మెంట్స్ వచ్చాయి.
అయ్యో భలేవారు. అంటే చిన్నప్పుడు నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం అమ్మా.
అది ఎలా పోతుందమ్మా విద్య?
ఎందుకంటే నేను స్కూల్లో
మీరు అందులో మన పందనల్లూరు స్టైల్ కదా దండాయుధపాణి పిళ్ళై గారంటే, పందనల్లూరు డాన్స్ భరతనాట్యం
ఎవరు మరి నాకు అది తెలియదు మా, పంతొమ్మిది తెలియదు నాకు. దండాయుధపాణి పిల్ల గారే ఆయనే నాకు గురువు అన్నీ.
అన్నీ.
ఆయన చిన్నప్పుడు వర్క్ చేశాను. తర్వాత పెద్దలిగిన తర్వాత మంచి క్యారెక్టర్ పూంబుహార్ అంటే కన్నగి, అంటే శిల శిలంబులి పట్టుకొని ఉంటుంది చూడు బీచ్లో కూడా, కన్నగి అనే పిక్చరు, మధురై కన్నగి ఏదో అంటారు కదా, అందులో నేను మాధవి క్యారెక్టర్.
అవునవును అవునవును.
కన్నగిలో వచ్చి కోవలనికి వచ్చి భార్య వచ్చి విజయకుమారి గారు, మాధవి చాలా మంచి క్యారెక్టర్, మంచి డాన్సర్, గ్లామర్ క్యారెక్టర్ అనమాట. అందులో మాస్టర్ గారు దండాయుధపాణి పిళ్ళై మాస్టర్ గారు అనమాట. అందులో ఎక్కువ సాంగ్స్ ఏ ఉన్నాయి, ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను అనమాట. అలాగా నా లైఫ్ వచ్చి ఎలాగా అనుకోలేదు, అనుకోకుండా ఇలా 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 మలుపులు తిరుగుతూ అలా టబక్కని ఎలా ఎత్తిందో తెలీదు. నేను ఎక్కువగా మోస్ట్లీ నేను వచ్చి కన్నడం కన్నడంలోనూ తెలుగు తెలుగులో కంటే తెలుగులో సిస్టర్ క్యారెక్టర్లు యాక్ట్ చేసేది నేను చిన్నప్పుడు. రాజ్కుమార్ గారు రాజ్కుమార్ ఉండేవారు కదా, ఆయనకి సిస్టర్గా కన్నడంలో కంతెరది నోడు అని, అలా చాలా పిక్చర్లు అనమాట. అలాగ అనుభవం అయిపోయింది నాకు.
తర్వాత ఇప్పుడు ఇంకా హీరోయిన్గా యాక్ట్ చేసిన పిక్చరు మదన కామరాజు అని అంటున్నారు మీరు.
అవును, మదన కామరాజు.
మదన కామరాజు అంటే రాజు భార్య మా హీరోయిన్, మదన కామరాజు భార్యగా ప్రేమించి చూడు, ప్రేమించి చూడు తర్వాత ఇవన్నీ అయిన తర్వాత, అంటే ప్రేమించి చూడు కంటే కూడా ముందు నేను హీరోయిన్గా యాక్ట్ చేసింది తమిళ్లో కాదలిక నేరంలే అనే పిక్చరు.
అవును అవును. పెళ్లి చేసి చూడు, ఆ ప్రేమించి చూడు, ప్రేమించి చూడు.
అందులో మంచి క్యారెక్టర్ నాది.
అదే కదమ్మా, మాడి మేల మాడి కట్టి
అది ప్రేమించి చూడు, అది నాగేశ్వరరావు గారు యాక్ట్ చేస్తారు కదా, ప్రేమించి చూడు తమిళ్లో యాక్ట్ చేశాను నేను.
కామందు. అవును.
తర్వాత వచ్చి ప్రేమించి చూడు తర్వాత నా అది ప్రేమించి చూడు నాగేశ్వరరావు, తర్వాత తోటలో పిల్ల కోటలో రాణి, అది భవనారాయణ గారు తీశారన్నమాట ఆ పిక్చరు.
టోటల్
అందులో ఏంటంటే కాంతారావు గారి పక్కన నేను యాక్ట్ చేశాను హీరోయిన్ అని, ఫస్ట్ హీరోయిన్ అందులో నేనే.
హీరోయిన్.
తర్వాత ఎల్విజే లక్ష్మి వీళ్ళందరూ గ్లామర్ వ్యాంప్ రోల్స్ యాక్ట్ చేశారన్నమాట. ఆ పిక్చర్ యాక్ట్ చేసినప్పుడు ఫస్ట్ కాంతారావు గారు అన్నారట, ఎవరు హీరోయిన్ అడిగారంట భవనారాయణ గారిని. రాజశ్రీ అని తెలుసు కదా, మీతో చాలా పిక్చర్లు యాక్ట్ చేసింది ఆ అమ్మాయినే. రాజశ్రీయా నాతోనా హీరోయినా అన్నాడంట ఆయన. అవునండి రాజశ్రీ గారిని బుక్ చేస్తున్నాను, మా భవనారాయణ గారని మా ఊరు ఏలూరు, ఆయన చిన్నప్పటి తెలుసు ఆయనకి. రాజశ్రీని బుక్ చేస్తున్నారా, నా పక్కన కృష్ణకుమారి కానీ దేవికి కానీ బాగుంటారు అన్నారంట ఆయన. రాజశ్రీ ఏం బాగుంటుంది, చిన్నపిల్ల, నాకు చెల్లెలుగా యాక్ట్ చేస్తుండేది అని అన్నంట. ఆయన కొద్ది భవనారాయణ గారని చుట్ట భవనారాయణ గారు మన ఇతరులా ఉండాడు ఆయన. ఎవరిలా అంటే ఒక ఆయన వర్క్ చేస్తుంటే కదా, చిలకట్టు అది కట్టుకొని ఆంధ్ర టైపు చుట్ట కాలుస్తాం. ఇదిగో కాన్ ఆయన అందరినీ చాలా ఎన్నిగా మాట్లాడారు. ఇదిగో నేను వెంకమ్మనేస్తాను పుల్లమ్మనేస్తాను, నీకు ఇష్టం ఉంటే యాక్ట్ చేయాలి లేకపోతే మానే అన్నారంట కాంతారావు గారిని. ఫస్ట్ పిక్చర్ నాది, వెంకమ్మనేస్తాను పుల్లమ్మనేస్తాను, నీకు ఇష్టం ఉంటే యాక్ట్ చేయి లేకపోతే మానే అన్నారంట. నేను రాజశ్రీని చేస్తున్నాను అన్నట. లేదు లేదు ఆ అమ్మాయి నా పక్కన చెల్లెలుగా యాక్ట్ చేసేది అన్నంట. తర్వాత ఆ పిక్చర్ యాక్ట్ చేసిన తర్వాత అది బంపర్ హిట్, ఆ పిక్చర్ చాలా బాగా పోయింది. ఇంకా కాంతారావుకి జోడి ఎవరంటే రాజశ్రీ, రాజశ్రీ అని చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను అనమాట.
అక్కడి నుంచి ఇంకా తిరిగి చూడడం.
అలాగ ఆయనతో జోడి అయిపోయింది నాకు.
అవును.
ఆయన కత్తి పట్టుకున్నాడంటే నేను పక్కన రాజకుమారిగా ఉండాలన్నమాట.
ఎన్ని సినిమాలమ్మా? ఇరవై పైగా సినిమాలు ఆయనతోటి.
నాకు కౌంటింగ్ లేదమ్మా నాకు, ఎందుకంటే ఇవన్నీ మర్చిపోయి ఆ కాలం మళ్ళీ వెనక్కి తిరిగి చూడటం లేదు.